రికార్డు క్రియేట్ చేయబోతున్న చంద్రబాబు నాయుడు దేంట్లో అంటారా? అదే ఇప్పుడు మనం చర్చిద్దాం. తిరుమలకి చంద్రబాబు నాయుడు గారు 15 సార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన భాగ్యం దక్కింది ఆయనకి. ఏకైక సీఎంగా రికార్డు క్రియేట్ చేయబోతా ఉన్నారు. 16 ఏళ్ళుగా సీఎంగా చేసిన చంద్రబాబు 2003లో బాంబ్ బ్లాస్ట్ కారణంగా పట్టు వస్త్రాలు సమర్పించలేకపోయారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం తరపున అప్పుడు టీటీడీ చైర్మన్ పప్పుల చలపతిరావు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే ఆ భాగ్యం లభించింది. అయితే మొత్తం మీద చంద్రబాబు నాయుడు ఇప్పుడు 15 సార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన భాగ్యం దక్కిందండి. ఏకైక సీఎంగా రికార్డు క్రియేట్ చేశారు. ఇది 16 ఏళ్ళు సీఎంగా చేసిన చంద్రబాబు నాయుడికి ఈ అవకాశం దక్కింది. ఇలాంటి రికార్డులో ఉండాలి కానీ వైసీపీ పార్టీ వాళ్ళు రప్ప రప్ప రికార్డు చేస్తాం, మేము గెలిచాక తుస్ అందరినీ నరికేస్తాం అనే రికార్డులు కాదు. ఇలాంటి ప్రజలు మెచ్చే రికార్డులు చేయడంలోనే చంద్రబాబు నాయుడు గారు నెంబర్ 1గా ఉంటారు. మరి ఈ విషయాన్ని మీద ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.